ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
PV Sunil కుమార్పై ప్రశ్నల వర్షం. ఎవరు చేయమన్నారు, ఎందుకు చేయమన్నారు? ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మాజీ సిఐడి చీఫ్ సునీల్ కుమార్ ఆయన ఎట్టకేలకు నిన్న పోలీసుల దగ్గరికి వెళ్ళడం జరిగింది. సో ప్రధానంగా ఏంటి అంటే ఏదైతే ఆయన పైన ఉన్న ఆరోపణలు, ఆయన సిఐడి చీఫ్గా ఉన్న సమయంలో అప్పటి ఎంపీగా ఉన్న రఘురామకృష్ణరాజు పైన కస్టోడియల్ టార్చర్కి సంబంధించిన ఎపిసోడ్లో ఆయన నిన్న పోలీసు విచారణకు హాజరయ్యారు. ఆ హాజరైన క్రమంలో ఆయనకి ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన ప్రశ్నలు సంధించబడ్డాయి. సో దానికి ఆయన ఏం చెప్పారు, అసలు ఏమేమి ప్రశ్నలు సంధించారు అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. సిఐడి కస్టడీలోకి తీసుకున్న రఘురామకృష్ణరాజుకు చిత్రహింసలు ఎందుకు పెట్టవలసి వచ్చింది? సో ఆయన పైన థర్డ్ డిగ్రీ ఉపయోగించారు కదా, సో అది ఎందుకు చేయవలసి వచ్చింది అని ప్రశ్నించారు. అలా చేయమని మీకు అప్పటి ప్రభుత్వ పెద్దలు ఏమైనా ఆదేశాలు జారీ చేశారా? ముసుగు ధరించి వచ్చి ఆయన్ని కొట్టింది ఎవరు? గుండెలపై కూర్చొని ఊపిరాడకుండా చేయాలని అధికారులు ఆదేశాలు ఇచ్చారా? సో ఇక్కడ ఇవి ప్రధానమైన ప్రశ్నలు. ఎందుకంటే ఒక సిఐడి చీఫ్గా ఉన్న వ్యక్తి ఓ ఎంపీని అలా అర్ధరాత్రి తీసుకురావడం, ఆ తర్వాత ఆయన పైన థర్డ్ డిగ్రీ ఉపయోగించడం అంటే వ్యక్తిగతంగా తను ఎందుకు తీసుకుంటాడు అటువంటి నిర్ణయాలు? ఖచ్చితంగా రాజకీయ ఒత్తిడిలే కారణం అనేది ఏ ఒక్క కామన్ సెన్స్ ఉన్న వ్యక్తికైనా తెలుస్తుంది. మరి అటువంటిది ఈ రఘురామకృష్ణరాజు గారిని తీసుకువెళ్ళి ఆయన ఆ రకంగా థర్డ్ డిగ్రీ ఉపయోగించడమే కాకుండా ఆయన గుండెల పైన కూర్చొని కొట్టింది ఎవరు, ఎవరు కొట్టారు? అలాగే కొట్టడానికి మనుషుల్ని ఎవరు పంపించారు? మీకు ఈ కేసుకు సంబంధం ఏమిటి? మీరు వ్యక్తిగతంగా రఘురామకృష్ణరాజును అటాక్ చేయవలసిన అవసరం ఉంది, కరెక్టే కదా? ఇప్పుడు ఎవ్వరి ప్రమేయం లేదు, ఆయన అంతటికి ఆయనే ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నారు అనుకుందాం. సునీల్ కుమార్ వ్యక్తిగతంగా ఏముంటుంది ఆయనకి, ఈయనకి వ్యక్తిగతంగా ఏమైనా ఉందో? అంతకుముందు ఏమీ లేదు. మరి అటువంటిది ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఆయన్ని అక్కడి నుంచి తరలించి హైదరాబాద్ నుంచి గుంటూరు ఆఫీస్కి తీసుకువెళ్ళటం, అక్కడ థర్డ్ డిగ్రీ ఉపయోగించడం, గుండెల పైన కూర్చొని కొట్టడం, ఇదంతా ఒక ఎత్తు అయితే ప్రైవేటు వ్యక్తుల్ని ఎలా తీసుకొస్తారు? అంటే పోలీసుల ఇన్వాల్వ్మెంట్ లేకుండానే ప్రైవేట్ వ్యక్తులు వచ్చేస్తారా? సో ఈ రకంగా ప్రశ్నలు సంధించడం జరిగింది. కొట్టిన తర్వాత మీరేం చేశారు? ఒకవేళ మీకు తెలియకుండా కింది వాళ్ళు చేశారని భావిస్తే వారిపై ఎలాంటి చర్యలు తీసుకున్నారు? అసలు ఈయనకే సంబంధం లేదు కొట్టడానికి అని అంటే అప్పుడు క్రింద వాళ్ళు ఎందుకు కొడతారు? క్రింద వాళ్ళకను ఎంపీగా ఉన్న రఘురామకృష్ణరాజు గారికి మధ్య ఉన్న ఆ యొక్క గొడవలు ఏముంటాయి వాళ్ళకి? మరి అటువంటిది వాళ్ళు ఏమైనా చేసుంటే వాళ్ళపైన చర్యలు ఏమైనా తీసుకున్నారా? అదైనా తీసుకుని ఉండాలి కదా. పోనీ పలానా వాళ్ళు చేశారు, నాకు తెలియకుండా జరిగింది అన్నప్పుడు మనం అటువంటి పైన వాళ్ళపైన చర్యలు తీసుకోవచ్చు కదా. ఏనప్పుడు సిఐడి చీఫ్ కదా. సో దానికి ఏం సమాధానం చెప్పారో చూద్దాం. సో ప్రాథమిక విచారణ చేసిన సునీల్ నాయక్ను గుంటూరు సిఐడి ప్రాంతీయ కార్యాలయానికి పంపించారు? అతని ఆధ్వర్యంలో కొట్టించడానికే పంపించారా? అంతర్గత విచారణలు ఏమైనా చేశారా? కొట్టిన దానిపై మీరు ఏమైనా నివేదిక ఇచ్చారా? ఇస్తే అది ఎక్కడుంది అంటూ సునీల్ కుమార్పై ప్రశ్నల వర్షం. ఇది ఈ ప్రశ్నలకి ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, కొన్నింటికి మాత్రమే సమాధానాలు ఇచ్చారట. కొన్ని ప్రశ్నలు తనకు తెలియదని, మరికొన్నింటికి సైలెంట్గా ఉన్నారు. సైలెంట్గా ఉండటం అంటే ఏంటికా? జరిగింది మౌనం అర్ధాంగీకారం కదా. సో ఖచ్చితంగా దాన్ని ఒప్పుకున్నట్లుగానే భావించాలి. విచారణ మొత్తంగా తనకేం తెలియదన్నట్లుగా ప్రవర్తించారని తెలిసింది. విచారణకు సునీల్ సహకరించలేదని మరలా పిలిచేందుకు నోటీసులు ఇవ్వనున్నారు. సో మరి దీనిని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? ఆయన సిఐడి చీఫ్గా చేశాడు తెలుసు, పోలీసుల వ్యవహారం ఎలా ఉంటుంది, కస్టడీ ఎలా ఉంటుంది, విచారణ ఎలా చేస్తారు అనేది. సో అవన్నీ ముందే గ్రహిస్తారు. బట్ అడిగిన దానికి సమాధానం చెప్పాలి. సైలెంట్గా ఉంటే దాని అర్థం ఏంటి? ఖచ్చితంగా అక్కడ ముసుగు వేసుకొని వచ్చిన వాళ్ళు ప్రైవేటు వ్యక్తులు ఎవరు? ఆయన గుండెల పైన కూర్చొని కొడతానికి గల కారణం ఏంటి? పోనీ కొట్టిన తర్వాత ప్రభుత్వం తరపున హాస్పిటల్లో మెడికల్ సర్టిఫికేట్ ఏ విధంగా ఇచ్చారు? అసలు ఏమీ లేదు, అంత బ్రహ్మాండంగా ఉంది అని చెప్పేసి అప్పటి జీజీహెచ్ సూపరింటెండెంట్గా ఉన్నటువంటి ప్రభావతి గారు ఆవిడేమని ఇచ్చారు? ఏమీ జరగలేదని ఇచ్చారు. ఆ తర్వాత దీనికి సంబంధించిన కేసులో ఆవిడ కూడా విచారణ ఎదుర్కొనే పరిస్థితి. చివరికి సుప్రీంకోర్టు ద్వారా రఘురామకృష్ణరాజు గారు మరి మెడికల్ టెస్టులు చేయించాలంటే అప్పుడు సికింద్రాబాద్లోని హైదరాబాద్లో మిలిటరీ హాస్పిటల్కి తీసుకొచ్చి అక్కడ టెస్టులు చేపిస్తే అప్పుడు అసలు కథ బయటపడింది. ఆయన పైన థర్డ్ డిగ్రీ ఉపయోగించిన మాట వాస్తవమే, కాళ్ళన్నీ కూడా వాసిపోయినాయి, అక్కడ కళ్ళ ముందు కనబడుతుంది కదా. సో ఆయన బైపాస్ సర్జరీ చేయించుకున్నారు అని చెప్పేసి చెప్పిన ఆ బైపాస్ సర్జరీ చేయించుకున్న 4 వారాలకే ఆ రకంగా, 4 వారాలకు సారీ 3 నెలలకు సబ్జెక్టు కరెక్షన్, అది కొద్ది సమయంలోనే ఆ రకంగా ఆయన గుండెల పైన కూర్చొని కొట్టారు అని అంటే ఇది ఆషామాషి వ్యవహారమా? అఫ్కోర్స్ ఆయన సంవత్సరం క్రితం పెట్టారు ఈ కేసు నగరంపాలెం పోలీస్ స్టేషన్లో. దానికి సంబంధించి సంవత్సరంన్నర పట్టింది ఆయన విచారణకు రావడానికి. అసలు ఏం జరుగుతుంది? ఒక ఎంపీగా ఉన్న వ్యక్తికే రక్షణ కరువు అయితే ఇక సామాన్యుడి పరిస్థితి ఏంటి? ఇది అర్థం చేసుకోవాలి. సో ఈ తరుణంలో ఇంకా ఇతనికి ఎవరు మద్దతు తెలుపుతున్నారు, ఏ రకంగా మద్దతు తెలుపుతున్నారు? ఇప్పుడు ఆయన నిన్న విచారణ చేసి వదిలేశారు, మరలా తదుపరి విచారణకు పిలుస్తారు. ఈలోపు ఏం జరుగుతుంది, ఈయనకి ఎవరు గైడెన్స్ ఉంటుంది, ఏం అడిగారు, ఏం జరిగిందని ఖచ్చితంగా బయట చర్చలకు వస్తాయి. సో దీని వెనకాల ఎవరున్నారో వారే ఖచ్చితంగా చర్చిస్తారు. సో ఇంటెలిజెన్స్ విభాగం కొంచెం గట్టిగా పనిచేస్తే ఆటోమేటిక్గా దీని వెనకాల ఎవరెవరు ఉన్నారు అనేది కూడా తెరపైకి తీసుకురావచ్చు. తీసుకువచ్చిన తర్వాత ఆ రిపోర్ట్ బయటపెట్టి ఇదే pv sunil kumar ముందు అడిగితే అప్పుడు ఆయన ఏం సమాధానం చెబుతారంటే ఖచ్చితంగా నీళ్ళు నవ్వటం గ్యారంటీ. సో ఒక పోలీసు అధికారి నిబంధనలు ఉల్లంఘించి రాజకీయ ఒత్తిడిలో, రాజకీయ ఆశలో, లేకపోతే రాజకీయ ప్రలోభాలకు గురి కాబడి ఈ రకంగా చేస్తే ఏం చేయాలి?
సో ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో చూస్తే ఎంతమంది అధికారులు బలైపోయారు, ఎంతమంది ఐపీఎస్లు, ఎంతమంది ఐఏఎస్లు, చివరికి హాస్పిటల్ సూపరింటెండెంట్ కూడా బలే కదా. దీని వెనకాల ఎవరుంటారు? ఇవన్నీ ఒక ఎత్తు. ఆయన్ని కస్టోడియల్ టార్చర్ చేస్తున్నప్పుడు వీడియో తీయించారట. మరి ఆ వీడియోలో ఎవరు చూశారు? ఓ ప్రక్కన డైరెక్ట్గా ఆన్లైన్ కాల్, వీడియో కాల్ అట అది. ఆ వీడియో కాల్లో ఎవరుండి వీక్షించారు అనేది కూడా బయట పెట్టాలి. ఖచ్చితంగా ఇది పర్సనల్ గ్రడ్జ్ పెట్టుకొనే ఈ రకంగా చేశారు. ఆ పర్సనల్ గ్రడ్జ్ ఎవరికి అవకాశం ఉంటుంది అని అంటే ఆయన అప్పుడు ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు? అది క్లియర్ కట్. ఆయన రోజు రచ్చబండ కార్యక్రమం అని చెప్పేసి మీడియా ముఖంగా మాట్లాడుతూ ఉన్నారు అని అంటే ఖచ్చితంగా ఇది ఆ వ్యక్తులు చేశారు అని చెప్పేసి చాలామంది విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి ఇటువంటి తరుణంలో ఇక్కడ రఘురామకృష్ణరాజు గారికి సంబంధించిన కేసే అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా సంవత్సరంన్నర కాలం పాటు ఆచితూచి ఆచితూచి చివరికి ఇవాళ పంపించారు. విచారణకి రమ్మండి అంటే ఒకసారేమో 4వ తారీఖున పంపిస్తే కుదరదు, నేను తర్వాత వస్తానని చెప్పేసి అంటాం. ఎట్టకేలకు నిన్న 15వ తేదీన రావడం జరిగింది. పోనీ వచ్చిన తర్వాత ఏమైనా నోరొప్పి సమాధానాలు చెప్పారా అంటే ఇదిగో ప్రశ్నలు అయితే సంధించడం జరిగింది, కానీ ఆయన చెప్పిన సమాధానాలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. ఈ ఒక్క వర్షనే కాదు, మీరు గమనిస్తే చాలామంది విచారణకు హాజరైనప్పుడు వైసీపీ నాయకుల్లో ఎవరు ఏ ఆరోపణల మీద వాళ్ళని విచారణకు పిలిచినా వాటిల్లో అడిగిన ప్రశ్నలకి ఏ ఒక్కదానికి కూడా తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా, ఇదే సమాధానం, లేదా సైలెంట్గా ఉండటం. సో ఈ సైలెన్స్ దేనికి నిదర్శనం అంటే ఖచ్చితంగా వీళ్ళు ఆ తప్పులు చేశారు అన్నదానికి నిదర్శనంగా భావించాలి. మరి ఇటువంటి తరుణంలో ఇక్కడ పోలీసు అధికారులు ఏ రకంగా వ్యవహరించారు అంటే అప్పుడు అధికార పార్టీకి అండగా ఉంటున్నాం మేము అనే భరోసా కల్పించడం కోసమే వీళ్ళు ఈ వ్యవహార శైలిలో ఉన్నారా అనేది క్లియర్ కట్గా ప్రజలకు అర్థమవుతూ ఉంది. సో ఈ విధంగా చేసినప్పుడు వ్యవస్థలన్నీ కూడా ఇష్టానురీతిగా మనకి కావాల్సినట్టుగా వాళ్ళు వ్యవహరించేలాగా చేసుకున్నారు అని అంటే ఇక ఇంతకంటే దారుణంగా ఏదైనా ఉంటుందా? ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో ఎంతోమంది ముఖ్యమంత్రులుగా చేశారు, కానీ ఏ ఒక్కరి హయాంలో ఈ విధంగా నిబంధనలు ఉల్లంఘించి ఐపీఎస్ అధికారులు వ్యవహరించిన తీరు లేదు. కానీ మొట్టమొదటిసారి 2019 నుంచి 24 మధ్యలో ఈ రకమైన పరిస్థితి దాపురించింది. సో అంటే ఏ విధంగా మనం వ్యవస్థలు వాడేసుకుంటాం అధికారంలో ఉంటే అనే దానికి నిదర్శనం కాదా? మరి దీనిని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? సో pv sunil Kumar అదేమంటే అతను ఒక దళితుడు, ఆ సామాజిక వర్గం, ఈ సామాజిక వర్గం, ఇక్కడ తప్పు చేసిన దగ్గర సామాజిక వర్గాలతో సంబంధం లేదు. అది ఐపీఎస్ అయినా ఐఏఎస్ అయినా సామాన్యుడైనా ఎవరైనా సరే ఒక దళితుడై ఉండి ఎవరినైనా హత్య చేస్తే దళితుడు హత్య చేసాడులే దళితుడులే అని చెప్పేసి ఏమైనా రిజర్వేషన్ ఇస్తారండి దానికి ఏమైనా? సో అలాంటివి ఏమి ఉండవు నేరాలకు కానీ తప్పులకు కానీ. ఖచ్చితంగా తప్పు జరిగినప్పుడు తప్పు తప్పుగానే చూడాలి. ఆ వ్యక్తి సామాజిక వర్గాలు వాటితో సంబంధం లేదు. సో దీనికి మళ్ళీ ఈ రకమైన కోటింగ్లు ఇచ్చేసి ఏదేదో చెప్పేసి ప్రభుత్వాన్ని డిఫెన్స్లో పడేయాలంటే మేము ఎన్ని తప్పులైనా చేస్తాము, మమ్మల్ని ఎవరు ఏం చేయకూడదు అని చెప్పేసి అంటే అది కుదురుతుందా?
కాబట్టి ఇప్పటికైనా ఖచ్చితంగా మరలా తదుపరి విచారణ అయినా సరే అసలు వాస్తవాలు బయట పెట్టండి. ఎవరు చేయమన్నారు, ఎందుకు చేయించారు, ఎవరు ప్రమేయం మేరకు ఈ రకంగా గట్టిగా చేశారు అని చెప్పేసి అయితే క్లియర్ కట్గా ఇవాళ కాదు రేపు విచారణ అయినా సరే బయట పెట్టవలసిన అవసరం సదరు పోలీస్ అధికారుల పైన ఉంది. మరి చూద్దాం ఏ రకంగా వ్యవహరిస్తారు, ఎంత విషయాలు బయట పెడతారు ఏంటి అనేది. ఈ వీడియో పైన ప్రధానంగా పివి సునీల్ పై ఏదైతే ప్రశ్నల వర్షం కురిపించారో పోలీసు అధికారులు, మరి దానికి ఆయన ఎటువంటి సమాధానం సరిగ్గా చెప్పకుండా మరలా విచారణకు మళ్ళీ పిలవాలని అనుకుంటున్నారు కాబట్టి అప్పుడైనా చెప్తారా లేదా అని మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.